ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థిద్దాం. తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు స్తోత్రములు చెల్లిస్తున్నాము. వాక్య ధ్యానము మాకు దీవెనగా ఇవ్వండి. ఎపిసోడ్ సహకారులు కావలెను ప్రభు, పంపించండి. యేసు నామమున వేడుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనము మీ ఎదుట ఉంచుకొనండి. మాదీయ సామ్రాజ్యాధినేత దర్యావేషు, మాదీయ సామ్రాజ్యాధినేత దర్యావేషు. దర్యావేషు దానియేలు పట్ల సహృదయము కలిగినటువంటి రాజు. దానియేలును రాజ్యములో ప్రధానాధిపతిగా నియమించాలనే తలంపు అతనికి వచ్చింది. అతని రాజ్యములో మిగిలిన వారికి ఈ ఆలోచన ఇంపుగా లేకపోయినది. అసూయ పరులు దానియేలును ఉన్నత స్థానానికి వెళ్లకుండా అతని యందు లోపాలు కనుగొనాలని ప్రయత్నం చేస్తున్నారు. కనుగొనలేకపోయారు. దేవుని విషయం తప్ప దానియేలును ఏ లోపము పట్టుకొనలేమని భావించారు. మేజర్ రిలీజియన్, మైనర్ రిలీజియన్. అక్కడ అధిక సంఖ్యాకులు అవలంబిస్తున్న మతం కల్దీయులు, బబులోనియులు, బాబెలు బయలుదేవత. బయలుదేవతకు పూజిస్తున్నటువంటి వారందరూ కూడా ఏకమయ్యారు. దానియేలుపై ఏదో విధంగా కుట్ర చేయాలని తలంచారు. దానియేలును సింహాల గుహలో వేసేటట్లుగా ఏ దేవునికి ప్రార్థన చేయకూడదు అనేటువంటి శాసనం రాజు చేతనే పుట్టించారు. దానియేలును ఏ విధమైన ఒత్తిడి ఆ శాసనం గురి చేయలేకపోయింది. దానియేలు అనుదినం ముమ్మారు ప్రార్థిస్తున్నాడు ఇంటి యందు. దానిని చూచి సమూహంగా రాజు దగ్గరికి వెళ్ళారు.
మాదీయుడగు దర్యావేషు దానియేలు మీద ఉన్న అభిమానంతో తప్పించే ప్రయత్నం చేశాడు, కానీ మిగిలిన వారు ఒప్పుకోలేదు. ఇది మనం నిన్న చూశాం. తప్పని తప్పనిసరి పరిస్థితి ఏర్పడింది. కాంట్ బట్, ఇక తప్పదు, సింహాల గుహలో దానియేలును వేయాల్సిందే. కారణము శాసనాన్ని గౌరవించలేదు, శాసనం ఇచ్చిన రాజును గౌరవించలేదని మొదలుపెట్టారు గొడవ. ఎక్కడికక్కడే పాలకపక్షం ప్రతిపక్షం ఎట్లా తగువులు పడతారో అట్లానే ఇక్కడ కూడా దానియేలుకు వ్యతిరేక పక్షం రాజుపై పట్టు సాధించారు. ఆ పట్టు కొనసాగించి దానియేలును సింహాల గుహలో వేయాల్సిందే అని వారు కృతనిశ్చయంతో పోరాడారు. పదహారు వచనం, అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రౌతులు దానియేలును పట్టుకుని పోయి సింహముల గుహలో పడద్రోసిరి. పడద్రోసిరి. పడత్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ఈ వచనాన్ని మనం విశ్లేషణాత్మకంగా చూద్దాం. యేసుక్రీస్తు ప్రభువు వారిని సిలువకు అప్పగించిన పిలాతు ఏ విధంగా చేతులు కడుక్కుని యేసును అప్పగించాడో, పిలాతు యొక్క వ్యక్తిగత హృదయములో యేసు పట్ల ద్వేషం లేదు. ఆ సమూహపు కేకలు గెలిచాయి, అందుకు అతడు అన్యాయపు తీర్పిచ్చాడు. ఇక్కడ ఏ విచారణ దానియేలును చేయకుండానే బంట్రోతులు తీసుకుని పోయి సింహాల గుహలో పడత్రోశారు, పడద్రోశారు. అలా పడద్రోసిన వెంటనే రాజు మాట్లాడుతున్నాడు. చూడండి, పడత్రోసిరి అనే మాటకు మూత వేసిరి అనే మాటకు మధ్య రాజు మాట్లాడుతున్నట్లుగా కనిపిస్తోంది. బెస్ట్ ఫ్రెండ్ రాజుకు దానియేలు. శాసనం ప్రకారం దానియేలును శిక్ష విధించాల్సిందే, చట్ట ప్రకారం శిక్షకు అప్పగిస్తున్నాడు. స్నేహితుడు కనుక ఆ గుహ వరకు వచ్చాడు. గ్రహిస్తున్నారా? దర్యావేషు హృదయం కలవరపడుతోంది.
దర్యావేషు చేసిన అవివేకపు చట్టం అతని స్నేహితుడు లేదా అతని యొక్క హితుడు, అతడు ప్రేమించిన వాడైన దానియేలును సింహాల గుహలోనికి తోసేటట్టుగా చేసింది. అందుకే అంటున్నాడు, దానియేలు, నీవు అనుదినము సేవించుచు ఉన్న నీ దేవుడు నిన్ను రక్షించును అని పలికెను. I love this word. ఈ మాట నేను చాలా ఇష్టపడుతున్నాను, ప్రేమిస్తున్నాను. ఎందుకో చెప్పనా? మాదీయుడైనటువంటి దర్యావేషు దానియేలుతో చెబుతున్నాడు, నువ్వు సేవిస్తున్నావే నీ దేవుడు, ఆయన నిన్ను రక్షిస్తాడు. కంటి తుడుపు మాట కాదు. సింహాల గుహలో పడత్రోసిన తరువాత నిన్ను రక్షిస్తాడని చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దానియేలు సింహాల గుహలోకి వెళ్లే ముందు ప్రార్థించాడా? ప్రార్థించలా. దేవుడా నన్ను తప్పించు, నన్ను రక్షించు, నన్ను విడిపించు అని ప్రార్థించాడా? లేదు. కానీ దర్యావేషు బయట నిలుచుని విశ్వాస ప్రకటన చేస్తున్నాడు. అద్భుతం కదండి. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచునని రాశాడు. ఇతడు విశ్వాసంతో చెబుతున్నాడు, నీ దేవుడు నిన్ను రక్షించి తీరుతాడు అంతే. ఆ మాట చెప్పినాక ఆ గుహ యొక్క తలుపు మూశారు, పైన రాతిని పెట్టేశారు. ఇది ఒక భయానకమైనటువంటి దృశ్యం లోపల ఆవిష్కృతం అవ్వాలి. ఒక నరుడు లోపల పడితే ఆకలితో ఉన్నటువంటి సింహాలు చీల్చి చండాడాలి. ఎప్పుడైతే ఆ యొక్క తలుపు, ఆ యొక్క రాయి పై మూత పెట్టేశారో రాజు ఇంటికి వెళ్ళాడు. చూడండి వచనం, నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. వారు ఒక రాయి తీసుకువచ్చి గుహ ద్వారాన్ని వేసి దాన్ని మూసేశారు. మరియు దానియేలును గూర్చి రాజు యొక్క తీర్మానము మారునేమో అని రాజముద్రను అతని అధికారుల ముద్రను దాని మీద వేశారు, ముద్రించారు. ఏమండి, సింహాల గుహలో పడిన వెంటనే ఒకవేళ సింహాలు అటాక్ చేయకపోతే తీసేయచ్చు కదా బయటికి. చాలా జాగ్రత్తగా వినండి. అన్నీ కూడా చట్టాలన్నీ కూడా ఒకలానే వస్తాయి. ఒక వ్యక్తిని ఉరి తీయమని జడ్జిమెంట్ వచ్చింది అనుకుందాం, ఉరి తీశారనుకోండి. ఉరి తీసినప్పుడు ఒకసారి ఉరి వేసిన తరువాత చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత పదిహేను నిమిషాలు అట్లా ఉంచుతారు. ఒకవేళ చనిపోకపోతే చచ్చిపోయే టైం ఇస్తారు. నిర్ధారించుకున్న తర్వాత తీయాలి, తీసిన తర్వాత టెస్ట్ చేయాలి. తీసిన తర్వాత కనుక ఒకవేళ వాడు బతికుంటే ఇమ్మీడియట్గా హాస్పిటల్లో పంపించి బతికించాలి. ఉరిశిక్ష అమలు చేసినట్టే, అవునా? అలాగే సింహాల గుహలో వేయబడును అనేది చట్ట ప్రకారం శిక్ష. వేశాడు. వేసిన తర్వాత ఒకవేళ సింహాలు అతన్ని తాకలేదనుకోండి, ఒక అర్ధ గంట గంట, ఏమిటి ప్రయోజనం? వాళ్ళ కోరిక తీరుతుందా? ప్రత్యర్థుల కోరిక. కాబట్టి ఏమని వాళ్ళు చేస్తున్నారంటే, రాజు యొక్క తీర్మానము మారునేమో. మొన్న ఈ మధ్యన ఢిల్లీలో జూ పార్కులో వైట్ టైగర్, తెల్లటి పులి ఉంది. అక్కడ చాలా పెద్ద పులి, ఎనిమిది అడుగులు బారు పైన ఉంటుంది. అది చాలా పెద్ద పులి. ఆ పులి ఉన్నటువంటి సంచరిస్తున్న స్థలంలో ఒక పిల్లాడు దూకాడు. దగ్గర దగ్గర పది పదిహేను నిమిషాలు ఆ పులి అతన్ని ఏం అటాక్ చేయలే, అట్లాగే ఎదురుగా కూర్చుని ఉంది. అతడు అది ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో చాలా చాలా మంది దాన్ని చూశారు. నేను కూడా చూశాను, ఆ వీడియోని చూశాను, నాలుగు నిమిషాల క్లిప్పింగ్. ఓ పది నిమిషాలు అతడు దాన్ని బతిమలాడుతున్నాడు, దండం పెడుతున్నాడు. కానీ అది పది నిమిషాల వరకు అటాక్ చేయలే. పది నిమిషాల తర్వాత అతను లెగబోయాడు, అటాక్ చేసి. కనుక సింహాల గుహలో వేసిన వెంటనే ఆ సింహాలు తినకుండా కొద్ది నిమిషాలు అలా ఎదురు చూచాయి అనుకోండి. ఎప్పుడు కూడా సింహం, పులి వేటాడే జంతువుని వెంటనే చంపేయదు. దాన్ని భయకంపితురాలు చేసి దాన్ని లోబరుచుకున్నాక చంపుద్ది. అది దాని నేచర్. కాబట్టి ఈ లోపల కనుక రాజు కనుక ఒక తాడు వేయించేసి గబుక్కులు లాయించేస్తే దానియేలు బయటపడిపోతారు, శిక్ష అమలైపోయినట్టు ఉంటుంది, వాళ్ళు అనుకున్నట్టుగా మరణం రాకుండా అయిపోతుంది. అందుకనే వాళ్ళు ఏం చేశారంటే ఆ మూసిన రాతి మీద ముద్ర వేయించిరి. యేసుక్రీస్తు ప్రభువు శిలువ దగ్గర అనంతరం ప్రభువు చనిపోయిన తరువాత ఆయన సమాధిలో పెట్టారు. అరిమితయి యోసేపు అనేటువంటి ఆయన సమాధిలో ఆయన పెట్టారు. సమాధిలో నుండి అతడు మూడవ దినాన లేస్తానని మాతో బ్రతుకుండగా చెప్పాడు. ఎవరైనా వెళ్ళి ఆ డెడ్ బాడీ మాయం చేసి ఆయన లేచాడని ప్రచారం చేస్తే మా పరువు పోద్ది. కాబట్టి పిలాతు గారు, మీరు నాలుగు చతుష్టయాల సైన్యం పదహారు మందిని ఇవ్వండి, మేము వెళ్ళి ఆ యొక్క సమాధికి ముద్ర వేసి కాపలా పెట్టుకుంటాం అన్నారు.
రోమన్ సోల్జర్స్ వెళ్ళారు, టెంపుల్ పోలీస్ రానువ వారు అంటారు, వాళ్ళు కూడా వెళ్ళారు. సమాధికి సీలేసి దాన్ని భద్రం చేశారండి. ఎవరు దాన్ని తీసి లోపల శవాన్ని మాయం చేయకూడదని. కానీ ఆయన చెప్పింది అలా కాదు, నేను మృతుడిని అయిన తర్వాత మృత్యుంజయుడినే నేను లేస్తాను పునరుద్ధారణ అయిన తర్వాత ఆయన చెప్పాడు. దాన్ని వాళ్ళు ఆపలేరు కదా, అందుకని ముద్ర వేసి రాళ్ళు అడ్డం పెట్టారు. బ్రతికి ఉన్నప్పుడు తాను లేస్తానని చెప్పాడు అని. కనుక ముద్రించుట అనేటువంటి పదం చూసేటప్పుడు సేమ్ యాటిట్యూడ్. యేసు పట్ల ఆనాటి యూదా మత నాయకులు ఎలా ప్రవర్తించి క్రూరంగా ఆ సమాధికి ముద్ర వేసి అక్కడ కూర్చున్నారో, అట్లాగే దానియేలు కూడా సింహాల గుహలో వేసిన తర్వాత పైన రాతిని మూతగా పెట్టిన తర్వాత దాని మీద మళ్ళా ముద్ర వేశారు. రాజుగారు ఏమన్నా మనసు మార్చుకుంటాడేమో. ఎంత దారుణమైన మనుషులు ఉన్నారండి సమాజంలో. అలా ముద్ర వేశారు. అంతట రాజు తన నగరునకు వెళ్ళిపోయాడు. ఆ రాత్రి అంతా ఉపవాసం ఉన్నాడు. నాట్య వాయిద్యాలను జరుగనీయలేదు. అతనికి నిద్ర పట్టక ఉండెను. ఈ మాటలు నన్ను ఎంతగానో ఆదరించాయి. ఎటువంటి దేవుడండి మన దేవుడు, ఎటువంటి స్నేహితుల్ని ఇస్తాడు. ఈ రాజు, శాసనం చేసిన రాజు, అమలుపరిచిన రాజు, విశ్వాస ప్రకటన చేసిన ఈ రాజు ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఆ రాత్రి ఉపవాసమున్నాడు. ఆ రాత్రి ఉపవాసం ఉన్నాడు, దేవుని ప్రార్థన చేస్తున్నాడు. నేను మరలా జ్ఞాపకం చేస్తున్నాను, పై వచనంలో దర్యావేషు యొక్క విశ్వాస ప్రకటన, నీ దేవుడు నిన్ను, నువ్వు సేవిస్తున్న నీ దేవుడు నిన్ను తప్పక రక్షిస్తాడు. నేను చెప్పాను దానియేలుకు, రాత్రి వెళ్ళాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ఆ రాత్రి అతని రాజ్యములో నాట్యము వాయిద్యములు ఆపివేశాడు. ఆ రాత్రి వాటిని జరుగనీయకుండా ఆపాడు. ఆ రాత్రి నిద్ర పట్టక ఉన్నాడు, కలత చెంది ఉన్నాడు. బిన్ లాడెన్ని కొట్టివేసినప్పుడు, అలాగే సద్దాం హుస్సేన్ హుస్సేన్ని కొట్టివేసినప్పుడు అమెరికన్ ప్రెసిడెంట్స్ ఆ రాత్రి చక్కటి నిద్రపోయారని చదివాను నేను. శత్రువుని చంపమని ఆజ్ఞ ఇచ్చి కూడా పీస్ఫుల్గా పడుకున్నారు. కానీ ఇక్కడ దర్యావేషు నిద్ర పట్టకుండా ఉన్నాడు. నిద్ర పట్టలేదంటే ఎంత కలత చెంది ఉంటాడో ఆలోచించు, ఎంత ఆలోచించి ఉంటాడు. ఎంతగా దానియేలు యొక్క మరణం విషయంలో అతడు ఎంతగా తీవ్రంగా మదన పడుతున్నాడు.
ఎట్లాంటి వాడంటే తెల్లవారుజామున లేచాడు, గబగబ గబగబ సింహాల గుహ దగ్గరికి వచ్చేసి ఏడుస్తున్న స్వరంతో పిలుస్తున్నాడు, జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా? దర్యావేషు beautiful character in Bible. మనం దర్యావేషుని క్రూరుడిగా అభివర్ణిస్తాం, కానీ ఎంత మంచి వ్యక్తి అండి. ఇతను రక్షణ పొందాడో లేడో అది మరి మనం చెప్పలేం, కానీ ఒక రక్షించబడిన వ్యక్తి క్వాలిటీస్ ఇతనిలో కనిపిస్తున్నాయి. ప్రజాక్షేమం కోరి తన శాసనం చేశాడు. అంతేకాదు, దానియేలుకు విశ్వాస ప్రకటన చేసి నువ్వు నిన్ను దేవుడు కాపాడుతా అన్నాడు. రాత్రి వెళ్ళాడు, ఇంటికి వెళ్ళి ఉపవాసం చేశాడు. పొద్దున్నే లేచి వచ్చి ఆ యొక్క సింహాల గుహ యొక్క ఎంట్రన్స్లో కూర్చుని ఏడుస్తున్నాడు, కేకలేసి పిలుస్తున్నాడు, దానియేలు దానియేలు అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, దర్యావేషు యొక్క ప్రార్థన ప్రభు ఆలకించాడు. దానియేలు యొక్క యథార్థతకు దేవుడు జవాబిచ్చాడు. దానియేలు యొక్క విశ్వాసాన్ని దేవుడు ఘనపరిచాడు. తన సేవకుడు తను కాపాడుకున్నాడు. ఎట్లా కాపాడుకున్నాడు మనకి ఇక్కడ రాస్తున్నాడు. తెల్లవారుజామున రాజు వేగిరమే లేచెను. Then at break of day the king arose and went in hasty to the den of lions. వేగిరమే లేచి గుహ యొద్దకు త్వరపడి త్వరపడి వెళ్ళెను. రన్నింగ్లో వెళ్ళాడు, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోయాడు. రాజు ఒక నేరస్తుడు కొరకు పరిగెత్తుతాడా? రాజు తనపై తిరుగుబాటు చేసిన వాడిపై కోపంతో రగలాల్సింది, కానీ తిరుగుబాటు చేశాడని అందరూ అంటున్నా తను అనుకోలేదు తిరుగుబాటు చేశాడని. అందుకే పొద్దున్నే లేచిపోయాడు, వేగరమే లేచాడు, నిద్రపట్టలేదు, పరిగెత్తుకుని వెళ్ళాడు. అతడు గుహ దగ్గరకు రాగానే ఏడుపు స్వరముతో మాట్లాడుతున్నాడు, దుఃఖ స్వరముతో, దానియేలు, నిత్యము నీవు సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగెనా అని అడిగెను. What wonderful character. అధికారంలో ఉన్నాడు, చట్టాన్ని అమలుపరిచాడు, కానీ హృదయం ద్రవించుచూనే ఉన్నది. సహోదరుడా సహోదరి, యేసుక్రీస్తు ప్రభువునకు దేవుడు శిక్ష విధించినప్పుడు the bleed of the heart of God, తన కుమారుని వేదనకు అప్పగించినప్పుడు ఎటువంటి స్థితి అయినా తండ్రి అయిన దేవుడు అనుభవించి ఉంటాడు. సహోదరుడ సహోదరి, తండ్రి తన కుమారుని సిలువకు అప్పగించి అతడు పొందిన వేదనను చూచి తృప్తి చెందిన అనుభవాన్ని చూస్తున్నప్పుడు దేవుడు ఈ దర్యావేషు యొక్క హృదయం కూడాను ఎంతగా పరితపించిందో మనకు తెలియజేస్తున్నాడు. సోదరుడా, సోదరి, ఈ వచనాల్లో మనం ప్ర ప్రధానంగా గుర్తెరగాల్సింది దర్యావేషు యొక్క మంచితనం, అతని క్యారెక్టర్, అతని యొక్క సహృదయం. ఉదయాన్నే ఏడ్పు గొంతుతో మాట్లాడుతున్నాడు, ఏడుస్తున్నాడండి. దానియేలు, దానియేలు, నీ దేవుడు రక్షించగలిగాడా? లోపల నుండి అద్భుతమైన జవాబు వస్తుంది. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక. అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక. ఎటువంటి క్యారెక్టర్స్ అండి వీళ్ళు. దానియేలు ఏమనాలి? ఏమయ్యా రాజు, నన్ను తోసేసావు, నువ్వు బతుకున్నాను, నీకు తెలుసా ఏమైందో? అలా మాట్లాడా? తిరస్కారంగా మాట్లాడలా? విత్ హంబుల్ హార్ట్, విధేయత కలిగిన మనసుతో మాట్లాడుతున్నాడు. రాజు చిరకాలము జీవించునుగాక. ఎందుకంటే దానియేలుకు తెలుసు, రాజు చేసిన శాసనమైన రాజు చేయించారు, రాజు చేత అది చేయించబడిందే తప్ప రాజు మనసు నుండి వచ్చింది కాదు ఇది. రాజు క్యారెక్టర్ అది కాదు, రాజు అలాంటివాడు కాదు. కానీ వెనక కుట్రదారులు అతను మభ్యపెట్టి చేయించారు. ఇదంతా అతనికి తెలుసు. అందుకే అన్నాడు, రాజు చిరంజీవి యగును గాక. తనను సింహాల గుహలో వేసిన వాడిని చిరంజీవి యగుదువుగాక అని అన్నాడు అని అంటే ఎటువంటి ప్రార్థనాపరుడై ఉంటాడు, ఎటువంటి క్రీస్తు మనస్సు కలిగిన వాడు దానియేలు మనం అర్థం చేసుకోవాలి. జవాబిస్తున్నాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడి తిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. చూడండి ఏ మాట మాట్లాడుతున్నాడు. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనపడ్డాను. అర్థమవుతుందా? Why God immediately reacted? ఎందుకు దేవుడు వెంటనే స్పందించాడు అనగా, నేను దేవుని దృష్టికి నిర్దోషినిగా ఆయనకు కనపడ్డాను. ఒక నిర్దోషికి శిక్ష పడుతుంటే దేవుడు మౌనముగా ఉండలేడు, ఉండడు. ఆయన జోక్యం చేసుకుంటాడు, ఆయన తన దూతను పంపిస్తాడు. దానియేలు దేవుని దృష్టికి ప్రార్థించినందున ఆయన నిర్దోషిగానే ఎంచబడ్డాడు.
శాసనానికి దేవుడు గౌరవం ఇచ్చాడా? దానియేలు ప్రార్థనకు దేవుడు గౌరవం ఇచ్చాడా? ఆ శాసనం కుట్రపూరితంగా పైకి తెరలేచి వచ్చినదే తప్ప యథార్థంతో వచ్చింది కాదు. రాజు చేసిన రాజశాసనం కాదది, కుట్రదారుల శాసనం. దేవుడు దాన్ని వీగిపోయేట్టుగా చేశాడు. దేవుడు తన సేవకుని యొక్క యథార్థతను చూచి, నిర్దోషత్వమును చూచి, అతడు సింహముల గుహలో వేయబడిన క్షణాన అతడు నేలను తాకక మునుపు అక్కడ యెహోవా దూత ప్రత్యక్షమాయెను. The wonderful angel of God Jesus, pre incarnated Jesus Christ. Shadrach, Meshach, అబేద్నెగోలు అగ్నిగుండములో విసరబడినప్పటికే అక్కడ ఉన్న ఆ దూత ఈ తంతు జరుగుతున్నప్పుడు దానియేలును తెచ్చి తోసేస్తారన్నప్పుడు సింహాల మధ్యలో కూర్చున్నాడు. వచ్చి డిసిప్లిన్లో పెట్టి. చూడండి, మనకి క్లాసులో క్లాస్ రూమ్స్లో లీడర్స్ని పెడతారు టీచర్స్. ఎందుకంటే టీచర్ వచ్చేటప్పటికి రూమ్ క్లాస్ రూమ్ అంతా పీస్ఫుల్గా, సైలెంట్గా, డిసిప్లిన్డ్గా ఉండేటట్టుగా ఆ లీడర్ వచ్చి ఆర్గనైజ్ చేస్తాడు. అప్పుడు టీచర్ గారు వస్తారు. దానియేలు లోపలికి వచ్చేటప్పటికే ప్రభువు అక్కడ ప్రత్యక్షమై సింహాల నోర్లు మూశాడు. సింహాలకు హాని చేసే గుణమున్నది, హాని చేసే గుణాన్ని తీసేలా, హాని చెయ్యకుండా ఆపగలిగాడు. సింహముల నోళ్లు ఆయన మూశాడు. ఆయన మూసినప్పుడు ఒక మాట చెప్పాడని బైబిల్ పండితులు నవ్వుకోటకు చెబుతారు. ఇవాళ రాత్రి మీరందరూ ఉపవాస ప్రార్థన చేయండి, రేపటి ఉదయాన్నే మీకు ప్రేమ విందిస్తాను అని చెప్పాడట ఆ దూత. మీరు ఉపవాస ప్రార్థన చేయండి, మీకు ప్రేమ విందుంది రేపు, ఇవాళ ఫాస్టింగ్ చేయండి అన్నాడంట. అంతే, ఆ సింహం యొక్క దూతలు, ఆ యొక్క సింహాలు నోళ్లు మూసుకొని దానియేలు గారి పాదాల దగ్గర వచ్చి కూర్చుని. ఆ దూతను దేవుడు పంపెను. ఆ రాత్రంతయు ఆ దూత దానియేలుతో ఉండెను. దేవునికి స్తోత్రం. Physical appearance of an angel of God. యబ్బోకు రేవులు ఆదికాండం ముప్పై రెండో అధ్యాయంలో యాకోబు ఒంటరిగా ఉండిపోయాడు. ఏశావు చంపుతాడని భయంతో యాకోబు ఒంటరిగా యబ్బోకు రేవులో ఉండి అతని భార్యను, బిడ్డలను, పనివారిని, ఆస్తులు అన్ని ముందుగా పంపించేశాడు. అక్కడ ఆ రాత్రి ఒక నరుడు యాకోబుతో పెనుగులాడాడు. The same God, the same person, అదే వ్యక్తి యాకోబుతో మరణ భయము తొలగించి పోరాడి అతనిని ఆశీర్వదించిన అదే వ్యక్తి మనోహకు ప్రత్యక్షమై సంసోను యొక్క భవిష్యత్తు చెప్పిన అదే దూత, షడ్రక మేషాకు అబేద్నెగోలు కాలిపోకుండా అగ్నిని చల్లార్చి వేసిన ఆ దూత మరలా ప్రత్యక్షమై దానియేలు యొద్ద సింహాల గుహలో ఉండెను. The whole night, ఆ రాత్రంతా చీకటిలో, చిమ్మ చీకటిలో ఆ రాత్రి వేళ దానియేలుతో యెహోవా దూత ఉండెను. దేవునామానికి స్తోత్రం కలుగునుగా. సోదరుడా, సోదరి, నీవు ఎటువంటి పరిస్థితుల మధ్యలో ఉన్నావని కాదు, ఆ పరిస్థితుల మధ్య నీతో ఉన్న యేసు అను ఇమ్మానుయేలు దేవుణ్ణి కలిగి ఉన్నందున ఆ పరిస్థితులు నిన్ను తాకజాలవు అనే ఆధ్యాత్మిక పాఠం ఇక్కడ నువ్వు నేర్చుకోవాలి, నేను నేర్చుకోవాలి, మనం నేర్చుకోవాలి. సోదరుడా, సోదరి, ఎప్పుడైతే ఆ జవాబు చెప్పాడో రాజు అత్యానందభరితుడైపోయాడు. ఈ మాట చూడండి, నెబుకద్నెజరు తర్వాత బెల్షస్సరు, బెల్షస్సరు తర్వాత దర్యావేషు, వీరందరూ కూడా దానియేలును సంతోషంగానే స్వీకరించినటువంటి రాజులు. అందుకు రాజు అందుకు రాజు చిరకాలము జీవించును గాక, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడ్డాను. దూతను పంపి, రాజా, సింహాలు నాకు ఏ హాని చేయకుండా నోళ్లు మూసాయి. ఇంకొక మాట మాట్లాడుతున్నాడు లోపల నుండి, రాజా అని పిలిచాడు. ఇప్పుడు రాజు దానియేలు అని పిలిస్తే దానియేలు రాజా అని పిలుస్తున్నాడు. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడను కానుగదా అనెను. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను, రేపు మిగిలిన వాక్యం ధ్యానిద్దాం. నేను నీ దృష్టికి నేరము చేసిన వాడను కాను కదా. ఎట్లా అవుతావు దానియేలు? దేవుడి దృష్టిలో నిర్దోషివి, దేవుడే నిన్ను రక్షిస్తే నేనే పాటి వాడినయ్యా శిక్షించడానికి. Great character. నీ దృష్టికి నేను నేరం చేసిన వాడను కాను కదా. దానియేలు ఎంత కాన్షియస్గా ఉన్నాడండి. Righteousness, what is the meaning of the righteousness? Is it only before the God? దేవుని ఎదుటేనా నీతి? మనుషుల ఎదుట నిర్దోషత్వం కలిగి ఉండవద్దా? నేను దేవుని దృష్టికి నిర్దోషినని దేవుడు డిక్లేర్ చేశాడు, ఇదిగో నేను బతుకున్నాను, నేను నీ దృష్టికి నేరం చేయలేదు కదా రాజా. కనుక ఆ శాసనం చేయుట అతని తప్పిదమే కదా అనే భావన అక్కడ కనిపిస్తుంది. ఎస్, ఏ రాజు అయితే ఏ దేవునికి ప్రార్థన చేయకూడదనే శాసనం చేశాడో అదే రాజు తిరిగి శాసనం చేసి ఆ దేవుణ్ణే పూజించండి అని చెప్పేటట్లుగా దేవుడు చేయ నిమిత్తము దేవుడు దానియేలును అక్కడ వినియోగించుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సోదరుడా, సోదరి, నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. నరుల ఎదుట నిర్దోషత్వం కలిగి ఉన్నావా? కేవలం దేవుని ఎదుటే కాదండి, మానవ చట్టాల ఎదుట, మానవ న్యాయమూర్తుల ఎదుట, మానవ అధికారుల ఎదుట రైట్ కాన్షియస్నెస్, సరైనటువంటి మనస్సాక్షి కలిగి మనం జీవిస్తున్నామా? తప్పక జీవించాలి. అదే క్రైస్తవుని యొక్క జీవితం. రేపటి వాక్య ధ్యానంలో రాజు సంతోషాన్ని గురించి ఇరవై మూడవ వచనం ధ్యానం చేద్దాం. ఎపిసోడ్ సహకారులు కావాలి, దయచేసి ప్రార్థించమని ప్రభు పేట నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు దైవజనులు కారుపాటి శాంతిసాగర్ గారి ద్వారా దానియేలు గ్రంథమును ధ్యానం చేసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే Yese Parishkaram కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా తండ్రి వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ఎపిసోడ్ సహకారులు కావాలి ప్రభు, పంపించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైండును గాక. ఆమేన్.